నమస్కారము. నా పేరు జగదీష్ రెడ్డి. నేను 5వ తరగతి చదువుచున్నాను. ఈరోజు నేను వేమన శతకము గంగిగోవు పాలు అనే పద్యం చదువుచున్నాను. గంగిగోవు పాలు గంటెడైనను చాలు, కడివెడైన నేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఓ వేమ, మంచి ఆవు పాలు గరిటెడు అయినను ఉపయోగముగా ఉండును. కానీ కడవ నిండా ఉన్న గాడిద పాలతో పని ఏమి? భక్తితో పెట్టిన భోజనము కొద్దిగా అయిన చాలును గదా. ధన్యవాదములు.